అందరికీ నమస్కారం. Welcome to my channel Madhuram audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ 62. ఎప్పుడూ మీ గొడవ మీకే కానీ ఒక్కసారైనా నన్ను పట్టించుకున్నారా అని ఏడుస్తూనే గట్టిగా అరిచాడు రాహుల్. ఇన్ని సంవత్సరాలు రాహుల్ మనసులో ఉన్న బాధ కన్నీళ్ల రూపంలో బయటికి వస్తూ ఉన్నాయి. మీరు ఎప్పుడూ చిన్న చిన్న విషయాలకి గొడవ పడుతూ ఉండేవాళ్ళు. కనీసం నేను తిన్నానా లేదా అనే విషయం కూడా పట్టించుకోకుండా చిన్నప్పటి నుంచి నన్ను ఇంట్లో కేర్ టేకర్ దగ్గర వదిలిపెట్టి మీ పాటికి మీరు ఆఫీస్కి వెళ్ళిపోయారు. రాహుల్ పేరెంట్స్ ఇద్దరూ బిజినెస్ చేసేవారు. కనీసం ఆ కేర్ టేకర్ నన్ను బాగా చూసుకుంటుందా లేదా అని ఒక్కసారి నన్ను అడిగారా? లేదు, అడగరు. ఎందుకంటే మీరు చాలా బిజీ కదా. మీరిద్దరూ గొడవ పడడానికి, ఆఫీస్కి వెళ్ళి పని చేసుకోవడానికి, కొలీగ్స్తో పార్టీలకు వెళ్ళడానికి ఉన్నంత టైం నాతో ప్రేమగా మాట్లాడడానికి లేదు. మీకు తెలుసా మామ్, ఆ కేర్ టేకర్ నన్ను పట్టించుకునేదే కాదు, కనీసం నాకు సరిగ్గా ఫుడ్ కూడా పెట్టేది కాదు. మీరు ఉన్నంతసేపు నన్ను బాగా చూసుకున్నట్టు నటించేది. మీరు వెళ్ళిపోయాక తన పాటికి తాను తిని హ్యాపీగా ఫోన్, టీవీ చూసుకుంటూ ఉండేది. నాకు ఆకలేసినప్పుడు అడిగితే కిచెన్లో ఉంది, పెట్టుకో, తిను పో అని రూడ్గా చెప్పేది. అప్పుడు నా ఏజ్ జస్ట్ 4 years అంతే. కిచెన్లోకి వెళ్ళి నేను ఎలా ఫుడ్ పెట్టుకొని తినగలుగుతాను చెప్పండి? ఆ కేర్ టేకర్ని అడిగి అడిగి విసుగు వచ్చి నా రూమ్లో ఉన్న స్నాక్సే తిని మీకోసం ఎదురు చూసేవాడిని. కనీసం నైట్ మీరు వచ్చాక మీతో కలిసి డిన్నర్ చెయ్యొచ్చు అనుకునేవాడిని. కానీ మీరు ఎవరికి వాళ్ళు బయటే పార్టీ చేసుకుని డిన్నర్ చేసి వచ్చేవాళ్ళు. కానీ నాతో కలిసి డిన్నర్ చేసే వాళ్ళు కాదు. నాకు ఫుడ్ పెట్టి వెళ్ళి నిద్రపోయేదానివి మామ్. ఆ తర్వాత నన్ను స్కూల్లో జాయిన్ చేశారు. మీరు నా లైఫ్లో చేసిన ఒకే ఒక్క మంచి పని ఏంటో తెలుసా? నన్ను ఆ స్కూల్లో వెయ్యడమే. ఎందుకంటే నాకు వరుణ్ ఫ్రెండ్గా దొరికాడు. నా ప్రాబ్లమ్స్ అన్నీ వాడికి చెప్పుకునేవాడిని. అలాగే నాకు అదే స్కూల్లో స్వీటీ పరిచయం అయ్యింది.
నీకు తెలుసా మామ్, లంచ్ టైంలో రాధమ్మ లంచ్ బాక్స్ తీసుకొని వచ్చి స్వీటీకి వరుణ్కి తినిపించేది. నాకు అప్పుడప్పుడు అనిపించేది నువ్వు కూడా వచ్చి నాకు లంచ్ తినిపిస్తే బాగుండు అని. కానీ అది జరగదు, ఎందుకంటే నువ్వు ఆఫీస్లో చాలా బిజీ కదా. కానీ నా ప్రాబ్లమ్స్ అర్థం చేసుకొని రాధమ్మ స్వీటీ వరుణ్తో పాటు నాకు కూడా ప్రేమగా తినిపించేది. నీకు ఇంకో విషయం తెలుసా? రాధమ్మ కూడా నీలానే జాబ్ చేసేది. కానీ జాబ్ చేస్తే ఎక్కడా వరుణ్ణి సరిగ్గా చూసుకుంటానో లేదో అని తనకి ఇష్టం ఉన్న జాబ్ కూడా మానేసింది. నేను నిన్ను జాబ్ మానేయమని అడగలేదు మామ్, కనీసం నా కోసం కొంచెం టైం స్పెండ్ చేస్తే బాగుండు అని అనుకున్నాను. మీరు గొడవ పడ్డ ప్రతిసారి నేను నా రూమ్లోకి వెళ్ళి గట్టిగా చెవులు మూసుకొని ఏడ్చేవాడిని. అప్పుడు కూడా మీరిద్దరు వచ్చి నన్ను ఓదార్చలేదు. ఆ తర్వాత నేను 5th క్లాస్లో ఉన్నప్పుడు మీరు బాగా గొడవపడి నా గురించి ఆలోచించకుండా డైవర్స్కి అప్లై చేశారు. కోర్టులో జడ్జి గారు నన్ను అమ్మతో ఉంటావా నాన్నతో ఉంటావా అని నన్ను అడిగినప్పుడు నాకు ఇద్దరితో ఉండాలి అనిపిస్తుంది అని గట్టిగా చెప్పాలి అనుకున్నాను. కానీ అక్కడ కూడా నాకు మాట్లాడే అవకాశం మీరు ఇవ్వలేదు మామ్. నీ దగ్గర 6 నెలలు, డాడీ దగ్గర 6 నెలలు అని నన్ను పంచుకున్నారు. మీరు విడిపోయాక సంవత్సరం తీరకముందే మీరిద్దరూ ఎవరికి వాళ్ళు వేరే వాళ్ళని మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. డాడ్, పిన్ని నా గురించి అడుగుతుంది, ఒకసారి ఇంటికి రా అని అన్నారు కదా, నిజం చెప్పండి, ఆమె నా గురించి అడిగిందా అని సూటిగా రాహుల్ తన తండ్రి వంక చూస్తూ అడిగాడు. తన తండ్రి ఏం సమాధానం చెప్పకుండా తలదించుకొని కూర్చున్నాడు. తను అడగదు, ఎందుకంటే తనకు నేనంటే ఇష్టం లేదు. నన్ను కన్నా నీకే నేనంటే ఇష్టం లేనప్పుడు తను ఎలా నన్ను ఇష్టపడుతుంది అనుకున్నారు డాడ్. అలాగే మామ్, మీ హస్బెండ్కి కూడా నేనంటే అస్సలు ఇష్టం లేదు. నీ దగ్గరికి వచ్చినప్పుడల్లా అతను నన్ను ఏదో ఒక మాట అంటూ ఇన్సల్ట్ చేసేవాడు. అది నీకు కూడా తెలుసు. కానీ నువ్వు సైలెంట్గా ఉండేదానివి. ఆ తర్వాత నీకు కూతురు పుట్టింది, డాడీకి ఇంకొక కొడుకు పుట్టాడు. అంతవరకు కొంచెమైనా నన్ను పట్టించుకునే మీరు అప్పటి నుంచి నన్ను పూర్తిగా పట్టించుకోవడమే మానేశారు. మామ్, మీ కూతురిని మీరు చాలా బాగా చూసుకుంటారు కదా, తన కోసం మీ హస్బెండ్ జాబ్ రిజైన్ చేయమని చెప్పగానే రిజైన్ చేశారు. కానీ నేను పుట్టినప్పుడు ఎందుకు మామ్ జాబ్ రిజైన్ చేసి నన్ను చూసుకోలేదు? ఇక డాడ్, మీరు మీ కొడుకుతో చాలా టైం స్పెండ్ చేసేవాళ్ళు. కానీ నాతో మాత్రం ఒక్కసారి మనసు విప్పి మాట్లాడలేదు ఎందుకు అని రాహుల్ తన తల్లి తండ్రి వంక సూటిగా చూస్తూ అడిగాడు. నిజానికి రాహుల్ ప్రశ్నలకి వాళ్ళు ఏ సమాధానం చెప్పాలో అర్థం కాక తలదించుకొని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. మీరు చెప్పరు, కానీ ఎందుకో నేను చెప్పనా? ఎందుకంటే మీరిద్దరూ ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నారు, ఇష్టం లేకుండా నన్ను కన్నారు. మీరు నన్ను చూసినప్పుడల్లా మీకు నాపై అసహ్యంగా ఉంటుంది. ఎందుకంటే నేను మీకు ఐవీఎఫ్ బేబీని కదా. ఇది నాకెలా తెలుసు అనుకుంటున్నారా? మీరు గొడవ పడుతూ మాట్లాడుకుంటే చాటుగా విన్నాను అని రాహుల్ కన్నీళ్లతో అతని పేరెంట్స్ వంక చూస్తూ అన్నాడు. రాహుల్ మాటలు నేరుగా తన తల్లి గుండెల్లో ముల్లులా గుచ్చుకున్నాయి. తలెత్తి కన్నీళ్లతో రాహుల్ వంక చూస్తూ, రాహుల్ అలా కాదురా, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు చెప్పింది నిజమే. మేమిద్దరం పెళ్ళికి ముందే వేరే వాళ్ళని ప్రేమించాము. కానీ మా అమ్మ నాన్న బలవంతం చేసి మాకు పెళ్లి చేశారు. మేమిద్దరం జస్ట్ బిజినెస్ కోసం మాత్రమే మ్యారేజ్ చేసుకున్నాము. నాకు ఆయనంటే ఇష్టం లేదు, ఆయనకు నేనంటే ఇష్టం లేదు. మీ గ్రాండ్ పేరెంట్స్ పిల్లల్ని ఎప్పుడు కంటారు అని ఫోర్స్ చేశారు. కానీ మా ఇద్దరికీ కలవడం ఇష్టం లేక ఐవీఎఫ్ ద్వారా నిన్ను కన్నాము. కానీ నిన్ను 9 నెలలు కడుపులో మోసింది నేనేరా. అలాంటప్పుడు నువ్వంటే నాకిష్టం లేదు అని ఎలా అంటావు? రాహుల్, నువ్వంటే నాకు చాలా ఇష్టం రా. మా వల్ల నువ్వు చిన్నప్పటి నుంచి ఇంత సఫర్ అయ్యావు అని నాకు నిజంగా తెలియదు.
అని అంటూ తను కూర్చున్న సోఫాలో నుంచి లేచి రాహుల్ దగ్గరికి వచ్చి రాహుల్ పక్కన కూర్చొని రాహుల్ మొహాన్ని తన రెండు చేతులతో పట్టుకొని, రాహుల్, జరిగిన దానికి నీకు సారీ చెప్పినా కూడా అది చాలా చిన్న మాట అవుతుంది. జరిగిపోయిన దాన్ని నేను మార్చలేను. అలాగే మేము కలవడం అనేది ఎప్పటికీ జరగదు. కానీ కనీసం ఇప్పుడు నీకేం కావాలో చెప్పు. నీకు ఏం కావాలన్నా, నువ్వు ఏం అడిగినా కూడా ఈ అమ్మ చేస్తుంది. చెప్పు, నీకు ఏం కావాలి అని కన్నీళ్లతో రాహుల్ వంక చూస్తూ అంది రాహుల్ తల్లి. రాహుల్ తండ్రి కూడా రాహుల్ దగ్గరికి వచ్చి రాహుల్ పక్కనే కూర్చొని రాహుల్ భుజంపై చెయ్యి వేస్తూ కన్నీళ్లతో రాహుల్ వంక చూస్తూ, చెప్పు నాన్న, నీకు ఏం కావాలి? ఈరోజు రేపు మేమిద్దరం నీతోనే ఉంటాము. నువ్వు ఏది అడిగితే అది చెయ్యడానికి నేను కూడా సిద్ధంగా ఉన్నాను అని రాహుల్ తండ్రి అనగానే రాహుల్ వెంటనే వాళ్ళిద్దరి మధ్యలో నుంచి లేచి నిల్చొని వాళ్ళ వైపుకు తిరిగి వాళ్ళిద్దరిని చూస్తూ, నిజంగా నేను ఏది అడిగినా కాదనకుండా చేస్తారా అని వాళ్ళ వంక సూటిగా చూస్తూ అడిగాడు. రాహుల్ పేరెంట్స్ అవును అన్నట్టు తల నిలువుగా ఊపడంతో రాహుల్ గట్టిగా ఊపిరి తీసుకుని, అయితే జీవితంలో నన్ను మళ్ళీ కలవకండి, కనీసం మీ మొహం కూడా నాకు చూపించకండి, అలాగే మీకు రాహుల్ అనే కొడుకు లేడు అనుకోండి అని రాహుల్ కష్టంగా ఒక్కొక్క మాట చెబుతూ తన తల్లి తండ్రి వంక చూశాడు. రాహుల్ అలా అనగానే రాహుల్ పేరెంట్స్ ఇద్దరూ రాహుల్ అని ఒకేసారి బాధగా పిలిచారు. రాహుల్ తన కన్నీళ్లను తుడుచుకొని, please mom and dad, just get out from here అని కొంచెం కటువుగా అన్నాడు. రాహుల్ పేరెంట్స్ సోఫాలో నుంచి లేచి, రాహుల్ అలా అనకురా, నేను ఇన్ని సంవత్సరాల నుంచి నిన్ను కలవాలి అనుకున్నాను, కానీ నువ్వు మాకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా కనీసం మా మొహం చూడకుండా మమ్మల్ని అవాయిడ్ చేస్తూనే ఉన్నావు. కానీ ఇన్ని సంవత్సరాలకి నిన్ను కలిసే అవకాశం మాకు వరుణ్ కారణంగా దొరికింది. మేము ఒప్పుకుంటాం, మేము చేసింది తప్పే, కానీ ప్లీజ్ రాహుల్, ఈ ఒక్కరోజు మాతో టైం స్పెండ్ చెయ్యి. నువ్వు నా కొడుకువిరా, నువ్వు మా కొడుకువి కాదు అని ఎలా అంటావు చెప్పు అని బాధగా అన్నాడు రాహుల్ తండ్రి. అని రాహుల్ విరక్తిగా ఒక నవ్వు నవ్వి, మీతో మాట్లాడే ఇంట్రెస్ట్ ఇక నాకు లేదు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని కోపంగా అంటూ మరోవైపుకు తిరిగాడు. ఇక రాహుల్ పేరెంట్స్ రాహుల్ ఎంత చెప్పినా వినడు అనుకుని కన్నీళ్లతో ఒకరి మొహాలు ఒకరు చూసుకొని వెళ్ళిపోవడానికి అని సోఫా నుంచి పక్కకు వచ్చి ఒక 2 అడుగులు వేశారో లేదో ఇంతలో మామ్ డాడ్ అనే రాహుల్ పిలుపు వినగానే మళ్ళీ వెనుకకు తిరిగి చూశారు. రాహుల్ పరుగున వచ్చి ఇద్దరిని ఒకేసారి హక్ చేసుకొని వాళ్ళ ఇద్దరి భుజంపై తన తల పెట్టి, నేను మీ గురించి మర్చిపోతాను, మీరు కూడా నా గురించి అస్సలు ఆలోచించకండి, మీ ఫ్యామిలీ గురించి ఆలోచించుకోండి, ఎందుకంటే నాకు మంచి ఫ్యామిలీ దొరికింది. నన్ను ప్రేమగా చూసుకునే రాధమ్మ, దాక్షాయిని అత్త, కృష్ణప్రసాద్ అంకుల్, శివరాం అంకుల్, బామ్మ, నా కష్టంలో తోడు ఉండే వరుణ్, స్వీటీ, నన్ను ఎప్పుడూ నవ్వించే నా బిడ్డ లక్కీ, నా ఫ్రెండ్ కొడుకు ఆది, నన్ను గౌరవంగా చూసుకునే అతిథి, ఇలా నాకు మంచి పెద్ద ఫ్యామిలీ దొరికింది. నేను ఇక్కడ చాలా హ్యాపీగా ఉంటాను. మీకు ఏదైనా అవసరం ఉంటే మాత్రం నాకు కాల్ చేయండి, ఏ హెల్ప్ అయినా నేను చేస్తాను. కోపంలో కొంచెం రూడ్గా మాట్లాడాను. I'm really sorry and last one, I love you so so much mom and dad అని చిరునవ్వుతో అంటూ కాసేపు వాళ్ళిద్దరినీ అలానే హగ్ చేసుకొని మళ్ళీ వాళ్ళ నుంచి దూరం జరిగి వెళ్ళండి అని నవ్వుతూ అన్నాడు. రాహుల్ పేరెంట్స్ రాహుల్ వంక చూస్తూ ఒకేసారి ఇద్దరు రాహుల్ చెరో బుగ్గపై ముద్దు పెట్టి దూరం జరిగి, I am really sorry Rahul, అని రాహుల్ తల్లి చెప్పి రాహుల్ నుదుటిపై ముద్దు పెట్టి ఏడుస్తూ బయటికి వెళ్ళిపోయింది. రాహుల్ తండ్రి రాహుల్ భుజంపై చెయ్యి వేసి రాహుల్ వంక చూస్తూ, నువ్వు ఫుట్బాల్ ప్లేయర్ అవ్వాలి అనేది నీ డ్రీమ్ కదా, కానీ మా వల్లే నువ్వు సైకాలజిస్ట్ అయ్యావు. నీలా ఎవ్వరూ లోన్లీగా ఫీల్ అవుతూ డిప్రెషన్లోకి వెళ్ళి బాధపడొద్దు అని నువ్వు సైకాలజిస్ట్ అయ్యావు కదా. ఈ విషయం కూడా నాకు వరుణ్ చెప్తే తెలిసింది. యాజ్ ఏ ఫాదర్గా నేను నీ గోల్స్ ఏంటో తెలుసుకొని నీకు సపోర్ట్ చెయ్యాలి, కానీ నేను అలా చెయ్యలేదు. నీ విషయంలో ఫాదర్గా నేను ఓడిపోయాను. I'm really sorry Rahul. మా వల్ల నువ్వు చాలా బాధపడ్డావు. కనీసం నేనైనా నీ గురించి ఆలోచించి ఉండాల్సింది. కానీ నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఈ తప్పుకు శిక్షగా జీవితాంతం నేను నీ విషయంలో గిల్టీగానే బ్రతుకుతాను. కానీ ఒక్క విషయం రాహుల్, డాడీకి నువ్వంటే చాలా ఇష్టం రా. నీకు నన్ను చూడాలి అనిపిస్తే ఒక్క ఫోన్ చెయ్యి, వెంటనే నీ దగ్గరికి వస్తాను అని రాహుల్ తండ్రి బాధగా చెప్పాడు. రాహుల్ చిన్నగా నవ్వుతూ, ఇకపై మిమ్మల్ని నాకు ఎప్పుడూ చూడాలి అనిపించదు. మేబీ మీరు ఈ మాటలు 16 ఇయర్స్ ఉన్నప్పుడు నేను ఇంట్లో నుంచి బయటికి వచ్చినప్పుడు చెప్పుంటే బాగుండు డాడ్. చాలా ఆలస్యంగా ఈ మాట చెప్పారు అని ఇంకా రాహుల్ ఏదో మాట్లాడే లోపే రాహుల్ తండ్రి ఫోన్ రింగ్ అవ్వడంతో రాహుల్ చిన్నగా నవ్వుతూ, మీ వైఫ్ అయ్యుంటుంది, ఇక వెళ్ళండి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అని చెప్పడంతో ఆయన పాకెట్లో ఉన్న ఫోన్ తీసుకొని స్క్రీన్ వైపు చూశాడు. స్క్రీన్పై my son అనే నేమ్ చూసి తలెత్తి రాహుల్ వంక చూశాడు. ఆ పేరు చూసిన రాహుల్కి కొంచెం బాధగా అనిపించింది. ఎందుకంటే తన తండ్రి ఫోన్లో తన నెంబర్ రాహుల్ అని సేవ్ చేసుకున్నాడు. కానీ తన రెండో కొడుకుది మాత్రం my son అని సేవ్ చేసుకున్నాడు. రాహుల్ పైకి మాత్రం చిన్నగా నవ్వుతూ, ఇక వెళ్ళండి, నీ కొడుకు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పడంతో రాహుల్ తండ్రి తలదించుకొని భారమైన మనసుతో బయటికి వెళ్ళిపోయాడు. రాహుల్ వెళ్తున్నంతసేపు తన తండ్రి వంక ఒకసారి చూసి సోఫా దగ్గరికి వెళ్ళి తల పట్టుకొని కూర్చున్నాడు.
నువ్వు మా దగ్గర ఉండటం మాకు ఇష్టం లేదు. దయచేసి ఇంట్లో నుంచి వెళ్ళిపో. అయినా మీ అమ్మ నాన్న నిన్ను సరిగ్గా పట్టించుకోరు. మేము ఎందుకు చూసుకుంటాము చెప్పు. నిన్ను చూసినప్పుడల్లా నాకు మీ నాన్నే గుర్తుకు వస్తున్నాడు. మీ అమ్మతో సరిగ్గా టైం స్పెండ్ చేయలేకపోతున్నాను. నువ్వు మా ఇంట్లో ఉంటే మీ అమ్మే మా ఇంట్లో ఉండి మమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నట్టు ఉంది. చూడు రాహుల్, నీకు ఆల్రెడీ 16 సంవత్సరాలు వచ్చాయి. తేరగా మా ఇంట్లో పడి తినకుండా బయటికి వెళ్ళి పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ చదువుకోవచ్చు కదా. ఇంకా ఎన్ని రోజులు నిన్ను మేపాలి? నీకే తిండి పెట్టుకుంటూ పోతే నా బిడ్డకి ఏం మిగులుతుంది? నీకు కొంచెమైనా సిగ్గు ఉంటే ఇక్కడి నుంచి పో అని తన తల్లి దగ్గరికి వెళ్ళినప్పుడు సవతి తండ్రి అన్న మాటలు, అలాగే తన తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు సవతి తల్లి అన్న మాటలు తన మనసును గాయం చెయ్యడంతో 16 సంవత్సరాలకు కరెక్ట్గా తన బర్త్డే రోజు తన తండ్రితో గొడవపడి బయటికి వచ్చాడు రాహుల్. బయటికి వచ్చినప్పుడు ఎటు వెళ్ళాలో తెలియక వెంటనే వరుణ్ గుర్తుకు రావడంతో వరుణ్ వాళ్ళ ఇంటికి వచ్చాడు. రాధా గారు, కృష్ణ గారు వరుణ్ తన ఇంటికి వచ్చిన రాహుల్ని చూసి షాక్ అయ్యి రాధా గారు ఫస్ట్ రాహుల్కి అన్నం తినిపించి ఆ తర్వాత రాహుల్తో మాట్లాడారు. రాహుల్ రాధా గారు కృష్ణ గారి వంక చూస్తూ, రాధమ్మ, అంకుల్ నాకు కొంచెం డబ్బులు ఇస్తారా? నేను హాస్టల్లో ఉంటూ చదువుకుంటాను. ఆ తర్వాత మీ డబ్బులు మీకు తిరిగి ఇస్తాను అని ఏడుస్తూ అడిగాడు. అది విన్న రాధా గారికి కృష్ణ గారికి మనస్సు చివుక్కుమంది. వరుణ్ రాహుల్ వంక చూస్తూ, రేయ్, నువ్వు బయట ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు నాతో పాటు మా ఇంట్లోనే ఉండు. నాకు ఎలాగూ తమ్ముడు కానీ అన్నయ్య కానీ లేరు. నేను కూడా ఒంటరిగానే ఇంట్లో ఉంటున్నాను. సో నాకు తోడుగా మా మామ్ డాడీకి చిన్న కొడుకుగా నువ్వు కూడా ఇక్కడే ఉండు అని వరుణ్ ఎంత నచ్చ చెప్పినా కూడా రాహుల్ వినకుండా వాళ్ళకి భారంగా ఉండటం ఇష్టం లేక కృష్ణ గారి దగ్గర కొంచెం డబ్బులు తీసుకొని బయటికి వచ్చి హాస్టల్లో ఉంటూ పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ చదువుకుంటూ ఉండేవాడు.
ఈ గ్యాప్లోనే స్వీటీ తనంటే ఇష్టమని చెప్పింది. కానీ రాహుల్ స్వీటీ ప్రపోజల్ని రిజెక్ట్ చేసి అమెరికాకు వెళ్ళి సైకాలజిస్ట్ అయ్యి ఇండియాకి తిరిగి వచ్చి కృష్ణ గారి దగ్గర తీసుకున్న డబ్బులని వడ్డీతో సహా ఆయనకి ఇచ్చాడు. కానీ స్వీటీ మాత్రం రాహుల్ని అస్సలు వదలలేదు. స్వీటీని హర్ట్ చేయడానికి రాహుల్ అమ్మాయిలతో తిరుగుతూ అమ్మాయిలతో ఫొటోస్ దిగి ఆ ఫొటోస్ని స్టేటస్లో పెట్టేవాడు. రాహుల్కి పబ్లో ఉన్న అమ్మాయిలను ఫ్లర్ట్ చేసే అలవాటు ముందు నుంచే ఉంది. అలా తనకు తెలిసిన అమ్మాయిలతో ఫొటోస్ దిగి డీపీగా పెట్టుకునేవాడు. అయినా కూడా స్వీటీ రాహుల్ని అస్సలు వదలలేదు. స్వీటీకి తనపై ఉన్న ప్రేమను చూసి రాహుల్ కూడా స్వీటీని వదులుకోవాలి అనుకోలేదు. నిజానికి స్వీటీ అంటే స్కూల్ డేస్ నుంచి రాహుల్కి చాలా ఇష్టం. కానీ స్వీటీని పెళ్లి చేసుకుంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా గొడవపడి ఇద్దరు విడిపోతాం ఏమో అనే భయంతో స్వీటీ ఇష్టం ఉన్నా కూడా దూరం పెట్టాడు. కానీ వరుణ్ స్వీటీకి అమెరికా అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాము అని చెప్పగానే రాహుల్కి ఎక్కడలేని భయం మొదలైంది. ఎక్కడ స్వీటీ తనకు దూరం అవుతుంది అని నేరుగా తన ప్రేమ విషయం స్వీటీకి చెప్పకుండా దాక్షాయిని శివరాం గారికి వెళ్ళి చెప్పి వాళ్ళు ఒప్పుకోవడంతో అందరి సమక్షంలో స్వీటీని పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు వచ్చినా ప్రతిసారి రాహుల్ కొన్ని రోజులు స్వీటీకి దూరంగా వెళ్ళిపోయేవాడు. ఎందుకంటే దగ్గరగా ఉండి గొడవ పెట్టుకునే బదులు కొన్ని రోజులు దూరంగా ఉంటే ఒకరినొకరు అర్థం చేసుకుంటారు అని రాహుల్ అనుకునేవాడు. రాహుల్ వెళ్ళిన ఒక్కరోజుకే స్వీటీ మళ్ళీ ఫోన్ చేసి రాహుల్ని ఫుల్గా తిట్టేది. ఆ తర్వాత ఇద్దరి ప్రేమకి గుర్తుగా లక్కీ పుట్టింది. లక్కీ పుట్టిన తర్వాత అంతవరకు సైలెంట్ అండ్ కామ్గా ఉండే రాహుల్ లక్కీతో కలిసి అల్లరి చేయడం మొదలుపెట్టాడు. లక్కీ పుట్టాక తన లైఫ్ స్టైలే మారిపోయింది. ఇన్ని రోజులు రాహుల్ రెండు విషయాలలో బాగా బాధపడేవాడు. ఒకటి వరుణ్ పట్ల తను చేసిన మిస్టేక్, అలాగే రెండోది తన తల్లిదండ్రితో మనసు విప్పి ఎప్పుడూ మాట్లాడకపోవడం. ఈరోజు రాహుల్ మనసులో ఉన్న భారం మొత్తం పోయింది. అలా తన లైఫ్ గురించి గుర్తు చేసుకుంటూ బాధపడుతున్న రాహుల్కి రాహుల్ రాహుల్ అని కంగారుగా స్వీటీ వాయిస్ వినిపించగానే తలెత్తి చూశాడు. స్వీటీ రాహుల్ ఎదురుగా వచ్చి నిల్చుంది. రాహుల్ వెంటనే సోఫా నుంచి పైకి లేచి స్వీటీని గట్టిగా హక్ చేసుకొని, thank you so much నా లైఫ్లోకి వచ్చినందుకు. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నా మనసులో బాధ మొత్తం పోయింది అని స్వీటీ భుజంపై తల పెడుతూ చెబుతూ ఉన్న రాహుల్ని స్వీటీ దూరం నెట్టి, రేయ్ నువ్వు తీరిగ్గా బాధపడుతువు కానీ నీ ముద్దుల కూతురు లక్ష్మీదేవి, లక్కీ పూర్తి పేరు లక్ష్మీదేవి దాక్షాయిని కృష్ణప్రసాద్ గారి తల్లి పేరు, కనిపించడం లేదు. నా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలతో హైడెన్సిక్ ఆడుకుందాం అని చెప్పి ఆదిత్య చెయ్యి పట్టుకొని లాక్కొని పార్టీ నుంచి తీసుకుని వెళ్ళిందట. ఇప్పటికీ పార్టీ అంతా పూర్తయ్యి ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళేటప్పుడు నా ఫ్రెండ్ వాళ్ళ కూతురిని నేను లక్కీ ఎక్కడా అని అడిగితే ఈ విషయం చెప్పింది. అందరూ ఎవరి బిజీలో వాళ్ళు ఉండటం వల్ల లక్కీని ఆదిత్యాని ఎవ్వరూ చూడలేదు అట. అందరూ టెన్షన్గా నీ కూతురు గురించి ఆది గురించి వెతుకుతున్నారు. బావ అక్క సీసీటీవీ ఫుటేజ్ చూస్తున్నారు. ఇక ఇంట్లో అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రూమ్లో వెతుకుతున్నారు. ఇంతకీ వాళ్ళని నువ్వు చూసావా అని కంగారుగా అడిగింది. రాహుల్ కంగారుగా, లేదు నేను చూడలేదు. అయినా నువ్వు తనని జాగ్రత్తగా చూసుకోవాలి కదే అని కొంచెం కోపంగా అన్నాడు రాహుల్. ఇది మరీ బాగుందిరా, అందరూ నన్నే అంటున్నారు ఏంటి? బావా, అమ్మ, ఇప్పుడు నువ్వు, నీ కూతురు తిన్నగా ఒక్క దగ్గర ఉండదా? నేను బుద్ధిగా ఒక దగ్గర కూర్చొని ఆడుకోవే అని మళ్ళీ మళ్ళీ చెప్పాను. కానీ అది నా మాట ఎప్పుడు విన్నదని ఇప్పుడు వినడానికి అది వెళ్ళిందే కాక బుద్ధిగా ఉన్న ఆదిత్యాని కూడా తీసుకొని వెళ్ళింది. నీ కూతురు పెద్ద పిల్ల రాక్షసి, ఎప్పుడూ అందరితో నన్ను తిట్టిస్తూనే ఉంటుంది. నువ్వు కాదురా, మీ ఇద్దరి వల్ల నేను డిప్రెషన్లోకి వెళ్తున్నాను అని కోపంగా అంది స్వీటీ. రాహుల్ నోరు తెరిచి ఏదో అనేలోపే అని లక్కీ, ఆ అని ఆదిత్య ఇద్దరూ ఏడుస్తూ బెడ్ కింది నుంచి దొర్లుకుంటూ బయటికి వచ్చి నిల్చొని డాడా అని లక్కీ, బాబాయ్ అని ఆదిత్య పరుగున వచ్చి రాహుల్ కుడి కాలిని లక్కీ, రాహుల్ ఎడమ కాలిని ఆదిత్య చుట్టుకొని ఏడవడం మొదలుపెట్టారు. పాపం ఇద్దరూ బెడ్ కింద పడుకొని రాహుల్ ఎమోషనల్గా మాట్లాడుతూ ఉన్న మాటలు వినగానే ఇద్దరికి ఏడుపు వచ్చింది. అలాగే సైలెంట్గా ఏడుస్తూ ఇద్దరు బెడ్ కింద ఉన్నారు. స్వీటీ వచ్చి మాట్లాడిన మాటలు విని ఏడ్చుకుంటూ బెడ్ కింది నుంచి బయటికి వచ్చారు. వాళ్ళిద్దరూ ఏడుస్తూ ఉంటే రాహుల్కి స్వీటీకి అర్థమైంది వీళ్ళిద్దరూ బెడ్ కింద ఉండి వాళ్ళ మాటలు విన్నారు అని. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేసి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి అలాగే షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you for watching the video.